బాల త్రిపుర సుందరి హారతి గైకొనుమా చక్కటి దేవీ నవరాత్రి పాటలు. బాల త్రిపుర సుందరి హారతి గైకొనుమా, బాల త్రిపుర సుందరి గైకొనుమా హారతి, గానలోలా జాలమేలా దారి చూపుమా, గానలోలా జాలమేలా దారి చూపుమా, బాల త్రిపుర సుందరి గైకొనుమా హారతి, గానలోలా జాలమేలా దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటి రారుగా, సుందరాంగి అందరు నీ సాటి రారుగా, సందేహమును అందముగా తీర్చుమంటిని, సందేహమును అందముగా తీర్చుమంటిని, బాల త్రిపుర సుందరి గైకొను మాహారతి, గానలోలా జాలమేలా దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచూ నమ్మితి, వాసికెక్కియున్న దానవనుచూ నమ్మితి, రాసిగా సిరి సంపదలిచ్చి బ్రోవమంటిని, రాసిగా సిరి సంపదలిచ్చి బ్రోవమంటిని, బాల త్రిపుర సుందరి గైకొను మాహారతి, గానలోలా జాలమేలా దారి చూపుమా. ఓం క్లీం శ్రీమై మనుచు మదిని తలుచుచుంటిని, ఓం క్లీం శ్రీమై మనుచు మదిని తలుచుచుంటిని, ఆపదలెడ పాపవమ్మ అతివ సుందరి, ఆపదలు ఎడ పాపవమ్మ అతివ సుందరి, బాల త్రిపుర సుందరి గైకొను మాహారతి, గానలోలా జాలమేలా దారి చూపుమా. స్థిరముగా శ్రీకడలియందు వెలసితివమ్మా, స్థిరముగా శ్రీకడలియందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, బాల త్రిపుర సుందరి గైకొను మాహారతి, బాల త్రిపుర సుందరి గైకొను మాహారతి, గానలోలా జాలమేలా దారి చూపుమా, గానలోలా జాలమేలా దారి చూపుమా.
బాల త్రిపుర సుందరి గైకొను మహారతి. గానలోలా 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 జాలమేలా, దారి చూపుమా దారి చూపుమా దారి చూపుమా.